నీ పెయిన్ అనేది ఇప్పుడు common. Knee pain especially calcium deficiency వల్ల వచ్చింది. ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళలో వస్తుంది. ఎస్పెషల్లీ పాతకాలంలో చూసినట్టయితే 40-50 దాటిన తర్వాత ఎక్కువ నీ పెయిన్స్ ఉండేది. దానికి osteo arthritis, rheumatoid arthritis, gout ఈ లక్షణాల వల్ల ఎక్కువగా వచ్చేది, కాల్షియం డెఫిషియన్సీ వల్ల వచ్చేది. ఇప్పుడు చూసినట్టయితే చిన్నపిల్లలు కూడా కాల్షియం లోపం ఉంది. కాబట్టి ఈ నీ పెయిన్ కి కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది అనేది చూసుకున్నట్టయితే ఒబేసిటీ అనేది ప్రధానమైన కారణం. ఎస్పెషల్లీ ఒబేసిటీ ఎక్కువగా లావు ఉండటం వల్ల, ఎక్కువ నిల్చోవడం వల్ల, ఎక్కువ కూర్చోవడం వల్ల, లేదా మోషన్ ఫ్రీ కాకపోవడం వల్ల, లేదా సఫిషియెంట్ బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోవడం వల్ల, లేదా నీ ఇంజురీ జరగడం వల్ల, లేదా నీలో బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం వల్ల వాపు రావడం అనేది ఒక లక్షణం. నీని ఎలా గుర్తించాలంటే నీలో వాపు వస్తుంది, కొంతమంది వాపు రాదు, బట్ అరుగుదల ఉంటుంది. అందుకే డాక్టర్ దగ్గర ఉన్నప్పుడు నీ అరిగింది, చిప్పలు అరిగింది, లేదా నీ రీప్లేస్మెంట్ చేయాలని ఒక సజెషన్ చేస్తుంటారు. బట్ దానికి మనం బ్లడ్ సర్క్యులేషన్ పెంచి దాన్ని స్ట్రెంగ్తన్ చేసి మళ్ళీ కాల్షియం న్యాచురల్ గా ఇచ్చి ఒక న్యాచురల్ సప్లిమెంట్స్ ఇచ్చి కప్పింగ్ విధానం ద్వారా ఎక్కడైతే నీ ఏరియా ఏదైతే ఉంటుందో, ఎక్కడైతే స్వెల్లింగ్ ఉందో, ఈ స్వెల్లింగ్ ఉండటం వల్ల ఏముందంటే జనరల్ గా కాళ్ళు మడవడం ఇబ్బంది ఉంటుంది. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ తీయడం లేదా అడిగేసి అడిగేయడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఈ ప్రధానమైన కారణాలు ఉన్న లక్షణాలు ఉన్నట్టయితే నీ పెయిన్ లో దీన్ని మనం కప్పింగ్ విధానం ద్వారా చేస్తాం. ఎప్పుడైతే ఇది ఒక ఏజ్ వచ్చిన తర్వాత 40 తర్వాత కామన్ అయిపోయింది కాబట్టి దీనికి ట్రీట్మెంట్ చేయించుకున్నట్టయితే, స్టార్టింగ్ స్టేజ్ లో ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే దానికి ఫర్దర్ గా వెళ్ళి ఆపరేషన్ చేయాలి అని వర్డ్ వినాల్సిన అవసరం ఉండదు. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్, న్యాచురల్ గా మనం దీన్ని మన కప్పింగ్ విధానం ద్వారా సెట్ చేస్తాం.